ఆడపిల్ల మెచ్యూర్డ్ అయిందంటే చాలు, వయసుతో అనవసరం, పెళ్లి చేసేస్తే బాధ్యత అయిపోతుంది అనుకునే వాళ్ళు ఇంకా ఉన్నారు. చెన్నై నుంచి 250 కిలోమీటర్ల దూరంలో తిరువన్నమలై దగ్గర జువ్వాది పర్వశ్రేణుల మధ్య ఉన్న గిరిజన గూడెం ఒకటి ఉండేది. ఆ గిరిజన గూడానికి సంబంధించిన వ్యక్తి శ్రీపతి గారు. వాళ్ళది మలయాళీ అని అత్యంత వెనుకబడిన గిరిజన తెగ. ఆ తెగలో అమ్మాయిల్ని చదివించడం, బయటికి పంపడం పట్ల అనేక ఆంక్షలు ఉంటాయి. శ్రీపతి గారి చదువులో మెరుగ్గా రాణిస్తూ అందరికంటే ముందుండడం, ఉన్నత చదువులు చదువుకోవాలనే కోరిక ఆవిడలో ఉండడంతో తల్లిదండ్రులు కూడా ఆవిడ కోరికను, ఆవిడ సంకల్పాన్ని నెరవేర్చడం కోసం పాపం చాలా కష్టాలు పడ్డారు. పెళ్ళయింది, అప్పటికే ఆ గిరిజన తెగకు సంబంధించి ఆడపిల్లల్ని బయటికి పంపించకూడదు. అలాగే ఇక్కడ వెంకటరామన్ గారిని కూడా అభినందించారు. శ్రీపతి గారి ఆశయాలను తెలుసుకొని ఆయన ఆవిడ చదువును ఆపలేదు. వెంటనే జూనియర్ సివిల్ జడ్జ్ పరీక్షకు అప్లై చేసింది. ఇక్కడే అసలు ట్విస్ట్. పెళ్ళైంది కదా, గర్భవతి. తన డెలివరీ డేటు, exam డేటు ఒకే రోజు, 2 డేస్ డిఫరెన్స్. డెలివరీకి వెళుతూ కూడా పుస్తకాలు చదువుకుంటూ వెళ్ళారట. 27వ తారీఖు పాపకు జన్మనిచ్చింది, 29వ తారీఖు పరీక్ష.